ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఈశ్వరుడు అన్ని చోట్ల ఉన్నాడు అంటారు. మనం చూసే ప్రతి వస్తువులో, ప్రకృతిలో ప్రతి చోట ఈశ్వరుడు ఉన్నాడు. అంతెందుకు, మనలో కూడా ఈశ్వరుడు ఉన్నాడు. అయితే కంటికి కనిపించడు, కానీ ఎన్నోసార్లు తాను ఉన్నానని నిరూపిస్తూనే ఉంటాడు. శ్రీకృష్ణుడు మహాభారతంలో ఒక వ్యక్తికి 9 లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పాడు. సాధారణంగా ఈ 9 లక్షణాలు సాధారణ మానవుల్లో ఉండవు. ఆ లక్షణాలు ఆ వ్యక్తిలో పుట్టుకతోనే వస్తాయి. వయసు పెరిగే కొద్దీ ఆ లక్షణాలతో సంసారంలో కీర్తిని గడిస్తారు. అలా ప్రత్యేక లక్షణాలు కలిగిన మానవులు జన్మించడానికి కూడా ఒక ప్రత్యేక కారణం అంటూ ఉంటుంది. నిజానికి మానవుడిగా జన్మించడం అనేది అంత తేలికైన విషయం కాదు. 84 లక్షల జీవరాశులు ఉన్న ఈ ప్రపంచంలో మానవ జన్మ చేసే కార్యాలు వేరే ఏ ప్రాణి రూపంలోనూ చేయలేము అని సాధ్యం కూడా కాదు. మానవ జన్మను ఇచ్చినందుకు భగవంతుడికి ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి. అయితే ఎవరిలోనైనా ఈశ్వరుని శక్తి ఉంది అని మీరు ఇలా గమనిస్తారు. ఒకటవ లక్షణం, తన దైనందిన కార్యక్రమాలు ముగిసిన తర్వాత అవే ఏ వ్యక్తి అయితే ఈశ్వర ప్రార్థన నామస్మరణతో రోజున గడుపుతాడో అలాంటి వ్యక్తి శ్రేష్ఠుడు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. నిజానికి అటువంటి వ్యక్తులు చుట్టూ ఒక రకమైన శక్తి ఉంటుంది. అది ఈశ్వరుని కృప వల్ల వచ్చింది. సుఖదుఖాలలోనూ కష్ట నష్టాలలోనూ అన్నింటిలోనూ ఈశ్వరుని చూడటం చాలా ఉత్తమమైన లక్షణం. కష్టం వచ్చినప్పుడు భగవంతుని నిందించకుండా ఏ పరిస్థితి వచ్చినా భగవంతుడు చూసుకుంటాడు అని ఆయన మీద భారం వేసేవాడు అత్యుత్తమ వ్యక్తి అవుతాడు. ఆ వ్యక్తి ప్రచారం ప్రజాదరణకు దూరంగా ఉంటాడు. అతను అహంకారం నుండి పూర్తిగా విముక్తి పొందుతాడు. కాబట్టి అతను ఎప్పుడూ ఇతరుల దృష్టిని తన వైపుకు ఆకర్షించడానికి ప్రయత్నించడు. రెండవ లక్షణం, ఇతరుల మీద అపవాద వేయకుండా, నిందలు వేయకుండా ఉండేవాడు. ఈ రోజుల్లో మనుషులు ఏదైనా తప్పు జరిగితే అది ఇతరుల మీదకు నెట్టేసి తను తప్పించుకుంటున్నారు. అలా అస్సలు ఉండకూడదు. ఒకవేళ తన వలన తప్పు జరిగినా ఇతరుల మీద నిందలు మోపకుండా ఆ తప్పుకు అనే పాత్రుడునని ఎవరైతే ఆ తప్పులు తీసుకుంటారో అతను సర్వశ్రేష్ఠుడు. ఇతరుల గురించి ఎప్పుడూ చెడు మాట్లాడకూడదు. ఇతరులతో చెడు లక్షణాలు ఉన్న వారిలో మంచి లక్షణాలను గుర్తించి ప్రోత్సహించాలి. ఇతరుల వ్యక్తులను వారి జీవితమంతా లక్ష్యం వైపు తీసుకెళ్లడంలో సహాయం చేస్తారు. వారికి సరైన మార్గాన్ని చూపుతారు. అతను భౌతిక జీవితానికి మంచి కొన్ని నియమాలు, పద్ధతులను బోధించగలడు. కానీ అతను వాటిని అనుసరించమని ఎవరిని బలవంతం చేయడు. ఇక మూడవ లక్షణం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా తను అనుకున్న కార్యాన్ని ఈశ్వరుని కృప వల్ల పూర్తి చేయగలను అని నమ్మేవాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎటువంటి పరిస్థితికి తలవంచకుండా తప్పకుండా తన అనుకున్న కార్యాన్ని పూర్తి చేసి చూపించగల శక్తి ఎవరికైతే ఉంటుందో ఇతరులు ఎన్ని చెప్పినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎంత వెనక్కి లాగినా వాటిని అధిగమించి ముందుకు వెళ్ళగలిగిన వ్యక్తి, ఆ వ్యక్తులపై భగవంతుని కృప పూర్తిగా ఉంటుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇక నాలుగో లక్షణం, ఎప్పుడూ పుణ్యకార్యాలలో సమయాన్ని గడుపుతూ ఉండటం. అవసరమైన వారికి తను చేయగలిగినంత సహాయం చేయడం. పేదవారికి తన తహతకి తగ్గట్టుగా కష్టాల్లో ఉన్న వారికి సహాయపడుతూ ఎల్లప్పుడూ ఎవరిని హేళన చేయకుండా ఉండటం. ఇతరులు పేదరికం చూసి వారికి అవమానించకుండా సహాయం చేస్తూ ఇతరులు కూడా సహాయం చేసేలా చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందరిలోనూ ఈ లక్షణం కనిపించవు. కేవలం ఈశ్వరుని కృప వల్ల జగమంతా ఈశ్వరమయనే అని భావించే వారిలో మాత్రమే ఇటువంటి లక్షణం కనిపిస్తుంది.
షరతులు లేని ప్రేమ ఆ వ్యక్తి యొక్క ప్రాథమిక గుర్తు. అతను ఇతరులను అంచనా వేయడు. విమర్శ, విశ్లేషణ ఆ వ్యక్తి స్వభావం కాదు. తను సహాయం చేయడమే మాత్రమే కాకుండా ఇతరులు కూడా తమకు చేతనైనంత సహాయం చేసేలా చేయాలి. అలా ముందుకు నడిపించేవాడే సర్వశ్రేష్ఠుడు. ఇక ఐదవ లక్షణం ఏమిటంటే ఇతరులకు నష్టం కలిగించకుండా తన పని తాను చేసుకోవడం. ఇతరుల ధనాన్ని ఆశించడం లేదా ఒకరికి వచ్చిన కీర్తిని అది తన వల్లే వచ్చిందని గర్వపడుతూ ఉండకుండా ఎవరికి ఎటువంటి నష్టం కలగకుండా తన గుణాన్ని కాపాడుకోగలగాలి. ఆరవ లక్షణం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి యొక్క అత్యంత సాధారణమైన ప్రశంసనీయమైన సద్గుణం ఏమిటంటే అతను తనను తాను గురువుగా ఎన్నడూ భావించకూడదు. అత్యంత వినయపూర్వకమైన అలాంటి వ్యక్తి తాను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందని నమ్ముతాడు. అతను గురువు అని పిలవడానికి వెనుకాడుతాడు. ఆధ్యాత్మిక, దైవిక చర్యలను చేస్తున్నప్పుడు అతను ఇది నేను కాదు, నాలో నివసించే దేవుడు ప్రతిదీ సాధించేవాడు, నేను ఒక మాధ్యమం మాత్రమే అని భావిస్తాడు. ఏడవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తికి దైవిక మరియు అతీంద్రియ శక్తులను కలిగి ఉన్నప్పటికీ అతను వాటిని తన వ్యక్తిగత ప్రయోజనం కోసం ఉపయోగించడు. అవి ఇతరుల యొక్క మంచి కోసం ఉపయోగిస్తాడు. అతను ఎప్పుడూ ఎవరిని ఆదేశించడు, కానీ సలహా మాత్రమే ఇస్తాడు. అతను ఎప్పుడూ ప్రజల్లో భయాన్ని సృష్టించడు, కానీ ప్రేమ మరియు ధైర్యాన్ని మాత్రమే నింపుతాడు. అతను ఎప్పుడూ అసహ్యం కలిగించడు, బదులుగా వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో సహాయకారిగా ఉంటాడు. ఎనిమిదవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి చుట్టూ పరిమళభరిత సువాసనలు ఉండటం. మాటల్లో చెప్పలేని సుగంధ సువాసన వారి చుట్టూ వెదజల్లడం. అగర్బత్తి వెలిగించినట్లు, చందనం చల్లినట్లు, కర్పూరం వెలిగించినట్లు, పూల పరిమళాలు ఉన్నట్టు అలా కొన్ని సువాసనలు వారి చుట్టూ ఎప్పుడూ ఉంటూ ఉంటాయి. ఈశ్వరుని కృప ఉంటేనే వారి చుట్టూ ఇటువంటి శక్తి ఉంటుంది. తొమ్మిదవ సంకేతం, శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తానికి చాలా ఆవశ్యకత ఉంది. దానిని దేవతలు తిరిగే సమయం అని కూడా అంటారు. దేవతల సమయం అని దాని పేరు. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతి కూడా చాలా శాంతి స్వభావం కలిగి ఉంటుంది. అటువంటి సమయంలో నిద్ర లేవడం చాలా ఉత్తమమైన లక్షణం. మనలో చాలా మందికి బ్రహ్మ ముహూర్తం తర్వాత నిద్ర లేవడం అలవాటు. కానీ ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని వారి కార్యక్రమాలను ఉపక్రమిస్తారో వారిలో దృఢమైన శక్తి ఉంటుంది. శాంతి స్వభావాలుగా ఉంటారు. ఒకరితో వాదులాడటానికి లేదా తగువులు ఆడవడానికి ఎప్పుడూ ఇష్టపడరు. ప్రతిరోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తారో వారి మీద భగవంతుని కృప తప్పకుండా ఉంటుంది. వాళ్ళు అనుకున్న కార్యాలన్నీ సఫలం అవుతాయి. మనసుకి ప్రశాంతంగా ఉంచుకునే మార్గంలో ఇది కూడా ఒకటి. బ్రహ్మ ముహూర్తంలో ఎటువంటి కార్యాన్ని తలపెట్టినా అవి ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి. దేవతలు అందరూ ఆ వ్యక్తికి తోడుగా ఉంటారు. అందుకే మన శాస్త్రాల్లో ఎటువంటి యాగమైనా కార్యమైనా బ్రహ్మ ముహూర్తంలో చేయమని సలహా కూడా ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో ప్రతిరోజు నిద్రలేచి తన కార్యక్రమాలు మొదలుపెట్టేవాడు సర్వశ్రేష్ఠుడు. అటువంటి వారి మనసు, మస్తిష్కం ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. సత్యాన్ని, సదాచారాలను మాత్రమే వాళ్ళు పాటిస్తారు. ఈశ్వరుని చరణాలు మీదే పరమానందాన్ని పొందే వ్యక్తులు సర్వశ్రేష్ఠులు. ఇతరులను మోసం చేయకుండా తన పని తాను చేసుకునేవాడు, తన కార్యక్రమాలను తన సక్రమంగా నిర్వర్తించేవాడు శ్రేష్ఠుడు అని చెప్పబడింది. మగవాళ్ళు అయితే తన భార్యను తప్ప పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూడనివాడు, వారిని తల్లిగా సహోదరిగా భావించేవాడు శ్రేష్ఠుడు. ఆడవారైతే తన భర్తను తప్ప ఇతర మగవారి గురించి ఆలోచించని వాళ్ళు, తన భర్త కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇతరులను మాటలతో బాధ పెట్టకుండా ఉండేవారు పతివ్రతలుగా చెప్పబడతారు. ఇటువంటి వారు ఉన్న కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటు ఉండదు. వారి వల్ల కుటుంబం కూడా ఉన్నత స్థితిలోకి వెళుతుంది. లక్ష్మీ యోగం ఆ కుటుంబం పట్ల ఎప్పుడూ ఉంటుంది. ఈశ్వరుడు కూడా వారికి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అలాగే ఈ లక్షణాలు ప్రతి ఒక్కరూ అలవర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు కూడా. పుట్టుకతోనే కొన్ని లక్షణాలు వచ్చినా తిరిగి పెద్ద అవుతున్న కొద్దీ కొన్ని లక్షణాలు చేసుకోవాలి. అది ఉత్తమ పురుషుల లక్షణం. స్నేహితులారా, మీలో ఎంతమందికి లక్షణాలు ఉన్నాయి? అలాగే ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తారు వారికి ఆ పరమేశ్వరుడు ఎప్పుడూ అండగా ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.